H I V prevalence point four percent ఉంది sir. Point three sir, four నుంచి
స్టార్ట్ చేసినాను. లోగోలో పట్టి.
బ్యానర్ కింద పెట్టండి అమ్మా. ఓకే సార్, ఇటు చూడండి, ఇటు చూడమ్మా, ఇటు చూడు. Okay sir, okay sir. Back రా.
ఈరోజు ఇక్కడ ఆదిలాబాద్ పట్టణంలో స్టేడియం నుంచి ఒక బైక్ ర్యాలీ కార్యక్రమం ప్రారంభించడం చేయడం జరుగుతుంది. ఈరోజు ఇంటర్నేషనల్ యూత్ డే సందర్భంగా బైక్ ర్యాలీ ఎందుకు అంటే ఈ హెచ్ఐవి ఎయిడ్స్ సంబంధించిన ప్రివెన్షన్ కోసం, అవి రాకుండా చూడాలి, దానికి అవగాహన కోసం ఈరోజు ఈ యొక్క బైక్ ర్యాలీ ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఈరోజు ఈ బైక్ ర్యాలీ తర్వాత మళ్ళీ district AIDS protection control unit ఏవైతే ఉన్నాయో వాళ్ళ అధికారులు కూడా స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అక్కడికి కూడా వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా అవగాహన కార్యక్రమం కూడా అది కూడా చేస్తున్నారు. ముఖ్యంగా ఇందాక డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు గతంలో ఎయిడ్స్ అంటే చాలా భయం ఉండేది, కానీ ఇప్పుడు ఎయిడ్స్ అంటే క్యూరేబుల్ డిసీజ్. కానీ స్టిల్ రాకుండా చూడాలి అంటే కొన్ని జాగ్రత్తగా ఇందాక చెప్పినట్లు ముఖ్యంగా ప్రొటెక్టెడ్ ప్రొటెక్టెడ్ సెక్స్ చాలా ఇంపార్టెంట్ ఉంది. దీంతో పాటు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ సంబంధించిన కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది. సిరింజెస్ కూడా మనం వాడుకునేటప్పుడు ఒక్కసారి మాత్రమే అప్పటికి అక్కడే డిస్పోజ్ చేయాలి. అంటే ఇది మన మెడికల్ సిబ్బంది మధ్యలో కూడా అవగాహన ఉండాలి, ప్రజల మధ్యలో కూడా అవగాహన ఉండాలి. తర్వాత మనం గర్భిణీ స్త్రీలు మేజర్గా మనం ఎయిడ్స్ అంటే రావాలి అంటే ఒకటి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఉంటుంది, ఒకటి జెనై జెనైటల్ ఉంటుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గర్భిణీ స్త్రీలు ఉన్నారు, గర్భిణీ స్త్రీలకి తెలవ తెలిసినా తెలవకపోయినా ఎయిడ్స్ ఉంది అంటే వెంటనే రక్త పరీక్ష చేసిన తర్వాత ఫస్ట్ ఏఎన్సీ అయింది, ఫస్ట్ ఏఎన్సీ చేసేటప్పుడు వెంటనే వెంటనే రక్త పరీక్ష చేయాలి. రక్త పరీక్ష చేసిన తర్వాత మళ్ళీ తెలుస్తాయి బేసికల్గా ఎయిడ్స్ వైరస్ ఉందా లేదా. అవి తెలిసిన తర్వాత వెంటనే మనం క్యూర్ చేసి మళ్ళీ వచ్చిన ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి కూడా మనం ఎయిడ్స్ కంట్రోల్ చేసి రాకుండా కూడా.